లియోకి డ్రెస్సెస్ ఎక్కడ తీసుకుంటానని చాలామంది అడుగుతున్నారండి. ఈ వీడియోలో డీటెయిల్డ్గా చెప్తాను. ఇవి మీరు ఆల్రెడీ షార్ట్స్లో చూసారు. ఇవైతే అమెజాన్ నుంచి పర్చేస్ చేశానండి. ఆల్రెడీ ఇదివరకు తెప్పించి సైజు చిన్నవైనాయి అని చెప్పి నేను ఎక్స్చేంజ్ పెట్టాను కదా, ఆ ఎక్స్చేంజ్ అవి తీసుకోలేదనమాట. రిటర్న్ తీసుకున్నాయి, ఎక్స్చేంజ్ లేవంటే మళ్ళీ పెద్ద సైజ్ ఆర్డర్ చేశాను. ఈసారి అయితే కరెక్ట్గానే వచ్చిందండి. కాకపోతే చెక్ షర్ట్ బదులు వేరే కలర్ పెట్టాను అనమాట. అది చూసి మా అబ్బాయి నవ్వుతున్నాడు. ఈ సల్మాన్ ఖాన్ది అప్పీ ఫిజ్ది యాడ్ వస్తుంది కదా, రెట్రో స్టైల్లో ఇలాంటి షర్ట్ ఒకటి వేసుకుంటాడు. భలే సల్మాన్ ఖాన్ షర్ట్ కొన్నావు అనేసి నవ్వుతున్నాడు. నాకే లేవురా చక్కగా మమ్మీ నీకు భలే ట్రెండ్ ఫాలో అయిపోయి అన్నీ కొనేస్తుందిరా అని నవ్వుతుంటే వీడు చూడండి వేసుకోడంట. వేసుకుని అటు ఇటు నడవమంటే కాసేపు నేను పడుకునే టైం మీద నన్ను ఎందుకు ఇబ్బంది పెడుతున్నావు అని ఏదో 2 సార్లు అలా తిరిగేసి వచ్చాడు అనుకోండి. మిగతాయి నేను వేసి చూపించట్లేదండి, జస్ట్ మామూలుగా చూపిస్తున్నాను. ఇంతకుముందు వేసినప్పుడు వీడియో ఉంటే యాడ్ చేస్తున్నాను. ఇదైతే నేను మీషో నుంచి తీసుకున్నానండి. వచ్చేది వింటర్ సీజన్ కదా, తర్వాత అప్పుడు యూజ్ అవుతుంది అన్నట్టుగా తీసుకున్నాను. ఇందులో ఏంటంటే కలర్ ఆప్షన్స్ 3 ఉంటాయి. వాడు ఏది పంపిస్తాడో మనకి ఆప్షన్ ఉండదన్నమాట, వాడు పంపించిందే మనం తీసుకోవాలి. ఇది బ్లూ అయితే పంపించాడు, గ్రీన్ అలాగే ఎల్లో కూడా ఉన్నాయి ఇందులో. ఇది కాస్ట్ వచ్చి 360 అంత పడిందండి. అమెజాన్ నుంచి తీసుకున్న షర్ట్స్ అయితే అవి ఒక్కొక్కటి 299, బట్ ఇంటికి వచ్చేటప్పటికి డోర్ డెలివరీతో మనకి 357 అలా పడ్డాయి ఒక్కొక్క షర్టు. ఇదిగోండి, ఇదైతే నాకు పర్ఫెక్ట్గా సెట్ అయినట్టు అనిపించింది. ఎందుకంటే వీడు శీతాకాలం వచ్చేటప్పటికి ముడుచుకుని పడుకుంటాడండి. ఈ డ్రెస్ వేస్తే మాత్రం హాయిగా బజ్జుంటాడనమాట. అంత వెచ్చగా ఉంది, లోపలంతా ఉలెన్ క్లాత్ లాగా ఇచ్చారు. ఇలా పెట్టుకోవడానికి కూడా ఇలా ఇచ్చారనమాట, టైట్ చేసుకోవచ్చు. రెయినీ సీజన్ కూడా యూజ్ అవుతుందండి ఇది, ఎందుకంటే తడిచినా కూడా వాటర్ అనేది పీల్చుకోదనమాట. మనం రెయిన్ పడుతున్నప్పుడు వాకింగ్ తీసుకెళ్ళాలన్నా కూడా బాగానే ఉంటుంది. అందుకని ఇంకా ఉంచేసాను. ఇదైతే క్వాలిటీ కూడా బాగుంది. మీషోలో ఇలాంటి క్వాలిటీ వచ్చిందంటే గ్రేటే, బాగుందండి. అలాగే ఇది కూడా నేను మీషో నుంచే తెప్పించాను. ఇది షార్ట్లో చూసారు మీరు. ఇది కాస్ట్ ఎక్కువే పడింది, కాకపోతే చిన్న సైజ్ అండి, పప్పీ సైజ్ ఇది. ఎక్సెల్ పెట్టాను, అక్కడికి డౌట్ వచ్చి ఎక్సెల్ పెడితేనే ఇది వాడికి పొట్ట దగ్గరికి వచ్చింది. సర్లే అని రిటర్న్ చేసేసాను. ఇది కూడా క్వాలిటీ బాగానే ఉందండి. ఇది 300 చేంజ్ ఎంత పడింది. ఇదైతే 580 రూపీస్ పడిందండి. ఇది అమెజాన్ నుంచి తెప్పించాను. ఇది నేను చికాగో అని ఉంటే వెనకాల అది తెప్పించాను అనమాట. ఇది కూడా వింటర్ సీజన్కి అని చెప్పి తీసుకున్నాము. హుడీ లాగా ఉంది, లోపలంతా మనకి ఉలెన్ క్లాత్ వచ్చిందనమాట. వెచ్చగా ఉంటుంది శీతాకాలంలో అన్నట్టుగా తెప్పించాను. ఇది కూడా అంతకుముందు సైజుని బట్టి చాలా పెద్ద సైజు పెడితే కూడా చూడండి 16 పెట్టాను, అయినా కూడా వాడికి సెట్ అవ్వలేదన్నమాట. టైట్గా ఉంది చూడండి. అండ్ ఆ క్యాప్ అనేది అసలు పట్టట్లేదు అనమాట, తలపైకి రావట్లేదు. ఇదైతే రిటర్న్ చేశాను, ఎక్స్చేంజ్ లేదు. ఇందులో టీ షర్ట్స్ ఆర్డర్ చేసేటప్పుడు వాటి మీద ఉన్న ఆ లోగో కూడా చూసుకొని, అంటే అక్కడ ఇస్తాడు కదా మనకి కొటేషన్, అది చూసి నేను ఆర్డర్ చేస్తానండి. చికాగో అని ఉంది, చికాగో సుబ్బారావు అన్నట్టుగా నేను ఆర్డర్ చేస్తే మామీస్ లిటిల్ మాన్స్టర్ ఉన్నది పంపించాడండి. మా అబ్బాయి అంటున్నాడు కరెక్ట్గానే పంపాడు కదా, నువ్వెందుకు ఫీల్ అవుతున్నావు అంటున్నాడు.
వీడు మాన్స్టర్ అంట. అవును క్యూట్ మాన్స్టర్ అని అంటే, అవునవును నీకైతే క్యూట్గానే అనిపిస్తుంది, బయటికి తీసుకెళ్ళినప్పుడు చూడాలి వీడి వీరప్రతాపం అని అంటున్నాడు. ఇవి కూడా మీషో నుంచి ఆర్డర్ చేశానండి. ఇవి డాగ్వి కాదనమాట, జస్ట్ కిడ్స్ ఉంటాయి కదా, అది కావాలని ఆర్డర్ చేశాను. ఎందుకంటే నాకు లియోకి హుడీస్ తీసుకోవాలంటే ఇష్టం అండి నార్మల్ టీషర్ట్స్ కంటే. ఎందుకంటే వాడు ఎక్కువ ముడుచుకుని పడుకుంటాడు. నార్మల్ డేస్లో కూడా ఏసీలో ఉంటాడు కాబట్టి ముడుచుకుని పడుకుంటాడు. అది ఈ హుడీ ఉంటే తలపైన కప్పచ్చు కదా అన్నట్టుగా తీసుకున్నాను. ఇది ఇలా కట్ చేసి అయితే వాడాలండి. అలాగే లాస్ట్ ఇయర్ అమెజాన్ నుంచి ఒక బౌ తీసుకున్నానండి, గ్రీన్ కలర్ది, చాలా బాగా యూజ్ అయింది. సరే ఈసారి కూడా ఒకటి తీసుకుందామని బ్లాక్ అండ్ వైట్ తీసుకున్నాను. ఇది 181 రూపీస్ అంత పడిందండి మీషోలో. పర్వాలేదు, ఓకే ఓకేగా ఉంది క్వాలిటీ, కొంచెం పెద్ద సైజ్ వచ్చింది. ఈ బట్టలు బౌ ఇవన్నీ కాకుండా ఒక పెద్ద సర్ప్రైజ్ గిఫ్ట్ వాడి కోసమని కొన్నానండి. వాడు ఆల్రెడీ యూజ్ చేస్తున్నాడు. మీ అందరికీ మాత్రం వాడి బర్త్డే రోజున రివీల్ చేస్తాను.